ఇక్కడ ఉండి సభలో మాట్లాడవలసిన అవసరం ఉంటుంది అధ్యక్ష. ఏది ఏమైనప్పటికీ మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మిమ్మల్ని గౌరవమైనటువంటి ప్రారంభం చేసేందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ అందరి మీ యొక్క ఆదేశాల ప్రకారం మేము అందరం కూడా చేస్తామని చెప్పి సెలవిస్తూ మీకు అవకాశం ఇచ్చేందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు.
నమస్కారం అధ్యక్ష. చాలా సంతోషం. పదహారవ శాసనసభకి మరి స్పీకర్గా Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు, అలాగే భారతీయ జనతా పార్టీ అందరు ఎమ్మెల్యేలు కూడా మరి మీ నాయకత్వంలో ఈరోజు ఈ సభ నిర్వహణ చేసుకోవడానికి ఒక బలహీన వర్గాల వ్యక్తిగా మీరు ఈ రాష్ట్రానికి చూపించినటువంటి నాయకత్వ స్ఫూర్తిని మనస్ఫూర్తిగా మరి అభినందించుకుంటూ, మరి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారంటే ఒక అభిమాన పాత్రుడిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు బిడ్డ, ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు అధ్యక్ష, ఉమ్మడి మరి ఆంధ్ర రాష్ట్రంలో తెలియని వ్యక్తి ఉండరు అధ్యక్ష. నలభై రెండు సంవత్సరాలుగా అన్న నందమూరి తారక రామారావు గారు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మీరు శాసనసభ్యుడిగా ఎన్నికవడం, అనేక మంత్రి పదవులు నిర్వహించడం, ఏడు సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా, ఒక హుందాగా, ఒక రాజకీయ నాయకులు అంటే ఎలా ఉండాలనేది హుందాగా చూపించారు అధ్యక్ష మీరు. మరి అటువంటి మీకు గత ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు కలిగించారో ప్రతి ఒక్కరూ కూడా బాధపడ్డారు అధ్యక్ష. నిజంగా ఆ రోజు